Three T TV news కి స్వాగతం.
తాండూరు పట్టణానికి అతి దగ్గరలో శుభమస్తు హౌసింగ్ అండ్ డెవలపర్స్ వారి ఫార్మ్ ఫ్లాట్స్ తొంభై రెండు ఎకరాల్లో మెగా వెంచర్. తక్కువ పెట్టుబడి, ఎక్కువ లాభం. కనక వర్షం కురిపించే ఫార్మ్ ల్యాండ్ ఫ్లాట్లు కేవలం నలభై ఐదు లక్షలకే ఒక ఎకరా ఫార్మ్ ఫ్లాట్, కేవలం ఇరవై మూడు లక్షలకే అర ఎకరా ఫార్మ్ ఫ్లాట్. సీసీఐకి అతి దగ్గర, very near to regional ring road. మరెందుకు ఆలస్యం? వెంటనే సంప్రదించండి eight three four double one four one seven nine four.
నమస్తే అండి. ఆ, ఆదిబట్ల పోలీస్ స్టేషన్ తేదీ ముప్పై మూడు రెండు వేల ఇరవై నాలుగు రోజు నిన్న సాయంత్రం సుమారు మధ్యాహ్నము పద్నాలుగు గంటల ముప్పై నిమిషాలకు మాకు ఆదిబట్ల పోలీస్ స్టేషన్ జ్యూరిడిక్షన్లో వండర్లా దగ్గర గాంజాకి సంబంధించిన విక్రయాలు జరుగుతున్నాయని చెప్పేసి అని మాకు ముందస్తు సమాచారం రాగా మా ఎస్ఐ శ్రీ రాజు అండ్ టీం వాళ్ళతోటి కోఆర్డినేట్ చేస్తూ రక్కీ నిర్వహించే క్రమం జరిగింది. సుమారు సాయంత్రం ఆరున్నర గంటలకు ఎస్ఐ రాజు మరియు వారి సిబ్బందితో పాటు అక్కడ ఉండగా వకీల్ కుమార్ తండ్రి చంద్రదేవ్ యాదవ్ ముప్పై ఒక్క సంవత్సరాలు, నివాసం నివాసం తుర్కేంజాల్, ఈయన నేటివ్ ఆఫ్ వెస్ట్ బెంగాల్కి సంబంధించిన అతను. అతనికి ఇంకొక ఫ్రెండ్ అయిన సబీర్ గాజీ తండ్రి అసర్ గాజీ ఇరవై నాలుగు సంవత్సరాలు, ఇతను కూడా తుర్కేంజాల్లో ఉంటుండు, ఇతను కూడా నేటివ్ ఆఫ్ వెస్ట్ బెంగాల్. వీళ్ళిద్దరికీ జితేందర్ అని చెప్పేసి ఆ ఇటు జితేందర్ దగ్గర నుంచి రెగ్యులర్గా గాంజా తీసుకోవడం అనేది జరుగుతుంది. ఇటు వకీల్ కుమార్, సబీర్ గాజీ వీళ్ళకి సంబంధించింది కోకన్ గాజీ అని చెప్పేసి ఇంకో మిత్రుడు ఉన్నాడు. నిన్న కోకన్ గాజీ మాకు ఇంత గాంజా అవసరం ఉంది, సుమారు నాలుగు కేజీలు ఉంది అని చెప్పేసి అడగ అవసరం ఉంది అని చెప్పేసి అడగగా వకీల్ కుమార్ మరియు సబీర్ గాజీని మరి కోకన్ గాజీ కాంటాక్ట్ కావడం జరిగింది. మా దగ్గర కేవలం రెండు కిలోలు మాత్రమే ఉంది, మేము ఇట్టి గాంజాని మేము వండర్లాకు తీసుకొని వస్తాము అని చెప్పేసి అనగా అట్టి అట్టి సమాచారం నిమిత్తము కోకన్ గాజీ వండర్లాకు తరలడం జరిగింది. సుమారు ఆరున్నర గంటలకు సబీర్ గాజీ మరియు వకీల్ కుమార్ వాళ్ళ దగ్గర ఒక గాంజాకు సంబంధించిన బ్యాగ్ ఉండడం జరిగింది. ఆదిబట్ల పోలీస్ ఎస్ఐ గారు రాజు గారు మరియు సిబ్బంది ఎన్డీపీఎస్ ప్రొసీజర్ ఫాలో అవుతూ పంచుల సహకారంతో, గెస్టెడ్ ఆఫీసర్ల సహకారంతో, క్లూస్ టీమ్ సహకారంతో వీళ్ళందరినీ ముందస్తుగా రక్కీ నిర్వహించడం వల్ల కరెక్ట్ సుమారు ఆరున్నర గంటలకు వకీల్ కుమార్ మరియు సబీర్ గాజీ మరియు కోకన్ గాజీలని వీళ్ళని కస్టడీలోకి తీసుకోవడం జరిగింది. ఇటు వకీల్ కుమార్ దగ్గర ఒక కేజీ గాంజా మరియు ఒక సెల్ ఫోన్ స్వాధీనం చేసుకోవడం జరిగింది. సబీర్ గాజీ దగ్గర నుంచి కూడా ఒక కేజీ గాంజా మరియు ఒక సెల్ ఫోన్ స్వాధీనం చేసుకోవడం జరిగింది. కోకన్ గాజీ కూడా తుర్కెంజాల్ లిమిట్స్లో ఉంటున్నాడు. ఇతని నేటివ్ కూడా వెస్ట్ బెంగాల్. వీళ్ళందరూ కూడా వెస్ట్ బెంగాల్ వాసులు ఉండడం వల్ల వీళ్ళకు గాంజా వాడకం అనేది రెగ్యులర్గా ఉంది. వీళ్ళు రెగ్యులర్గా వండర్లాకు వచ్చే ఎవరైతే క్లయింట్స్ కానీ, ప్రయాణికులు కానీ, పబ్లిక్ కానీ వాళ్ళు ఉంటారో, ముఖ్యంగా యూత్ని అట్రాక్ట్ చేసి ఒక్క కేజీ గాంజాని వాళ్ళు రెగ్యులర్గా హండ్రెడ్ గ్రామ్స్, ఫిఫ్టీ గ్రామ్స్ ప్యాకెట్లు తయారు చేసి వీటన్నిటినీ కూడా ఒక కేజీ పదివేలు రుసుము ఉన్నా కానీ ఒక పదిహేను వేల వరకు వీళ్ళకి అమ్మి అట్టి గాంజా కేజీ ప్యాకెట్లని ఫిఫ్టీ గ్రామ్స్ కలా చేసి ఈ ముఖ్యంగా యూత్ని అట్రాక్ట్ చేసి వాళ్ళని ఈ గాంజా మహాభారిని అట్రాక్ట్ అయ్యేటట్టుగా చేస్తూ ఉన్నారు. వీళ్ళని ముగ్గురిని కస్టడీలోకి తీసుకోవడం వల్ల రెగ్యులర్గా ముఖ్యంగా యూత్, చదువుకునే పిల్లలు, ఇంజనీరింగ్ విద్యార్థులు వీటి దానికి అట్రాక్ట్ అయిపోయి కొంటున్నారు అన్నట్టుగా మేము తెలిసింది. వెంటనే వీళ్ళని ఎన్డిపిఎస్ ప్రొసీజర్ని ఫాలో అవుతూ క్లూస్ టీమ్ సహకారంతో, గెస్టెడ్ ఆఫీసర్ల సహకారంతో ఇవన్నీ కూడా సీజ్ చేసి ఎన్డిపిఎస్ ప్రొసీజర్ని ఫాలో అవుతూ ఈరోజు మేము కస్టడీకి తీసుకొని ఎస్ఐ వెంకటేష్ గారు కేసు రిజిస్టర్ చేసి ఇన్వెస్టిగేషన్లో భాగంగా వాళ్ళని రిమాండ్ చేయడం అనేది జరుగుతూ ఉంది. ఇటు గాంజాకు సంబంధించింది మిగిలిన జితేందర్, మిగిలిన ఎవరైతే ఈ వాడుతున్నారో వీళ్ళకి సంబంధించిన కన్ఫెషన్కి సంబంధించిన సీజర్ని మేము ఫాలో అవుతూ అట్టి కేసుకు సంబంధించిన బాధితులను కానీ ఎవరైతే నేరస్తులు ఉన్నా కానీ వాళ్ళందరినీ కూడా ఫర్దర్ కస్టడీలోకి తీసుకొని విచారణ జరిపి ఆదిబట్ల చుట్టుపక్కల బొంగళూరు, కొంగరకలాన్, రావిరాల, ఎంజాల్ ఎంజాల్ కట్ట దగ్గర కూడా వీళ్ళందరికీ కూడా మా యొక్క టీం టీం రెగ్యులర్గా ఫాలో అప్ చేస్తూ ఫర్దర్ ఇక్కడ గాంజా అనే ఎన్విరాన్మెంట్ అనేది ఉండకుండా మా సిపి గారు తరుణ్ జోషి గారు, మా డీసీపీ గారు సునీత గారు మరియు మా ఏసీపీ రాజు గారు వీరి నేతృత్వంలో మాకు ఒక టీంని నేతృ ఒక టీంని ఇచ్చేసి ముఖ్యంగా ఇబ్రహీంపట్నం మరియు ఆదిబట్ల లిమిట్స్లో ఉన్న యూత్ ఎవరైతే ఉంటారో ఈవినింగ్ టైమ్స్లో కానీ ఎర్లీ మార్నింగ్ అవర్స్లో కానీ ఈ గాంజా పాయింట్ ఆఫ్ వ్యూలో ఉండడానికి రెగ్యులర్ టీమ్ అబ్జర్వేషన్స్లో ఉన్నాయి. ఈ ఏరియాలో ఎటువంటి గాంజాని వాడినా ప్లస్ గాంజాకి సంబంధించిన సప్లై చేసిన వారిపై చట్టరీత్యా చర్య తీసుకుంటామని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా ఈ ఇన్వెస్టిగేషన్లో కీలక పాత్ర వహించిన ఇన్వెస్టిగేషన్ చేసిన ఎస్ఐ రాజు మరియు ఎస్ఐ వెంకటేష్ మరియు head constable Anjaneyulu, constable Shiva, brighter Venkanna గారిని కూడా కన్సర్న్డ్ డీసీపీ గారు, ఏసీపీ గారు అభినందించడం జరిగింది. Thank you.